కనుక క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గౌతు లచ్చన్న గారి అనుచరులు నిన్ను తిరగనివ్వరు. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇటువంటి అహంకారమైన వ్యక్తులకి మీరు మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళ రాజకీయాల్లో ఉచ్చ నీచాలు లేకుండా మాట్లాడే సంస్కృతికి మీరు తెరలేపారు. ఏ మంత్రి చూసినా కూడా వరస్ట్. వాళ్ళు మాట్లాడే మాటలకి అసలు మాకు తలుచుకుంటానికే మాకు చాలా బాధాకరంగా ఉంది. గౌతు లచ్చన్న గారు లాంటి మహనీయుని పట్టుకుని విగ్రహం తొలగిస్తానంటావా? విగ్రహమే చెయ్యి, నీ చేతులు తీసేస్తారు జనం. ఎవరు లచ్చన్న గారికి అటువంటి అభిమానులు ఉన్నారు, అటువంటి అనుచరులు ఉన్నారు. లచ్చన్న గారి వల్లే ఇవాళ బీసీ వర్గాలన్నీ కూడా తలెత్తుకుని జీవిస్తా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు గౌతు లచ్చన్న గారి విగ్రహం ఓపెన్ చేశారు. అదే రాజశేఖర రెడ్డి గారు గౌతు లచ్చన్న గారి శత దినోత్సవ దినోత్సవాలు కూడా ప్రారంభించారు. అటువంటి మహనీయుడికి ప్రతి ముఖ్యమంత్రి కూడా వచ్చి ఆయనకి చేతులెత్తి ఆయన ప్రతి జన్మదినోత్సవానికి కూడా ముఖ్యమంత్రి చీఫ్ గెస్ట్ గా వచ్చేవారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అనేక కార్యక్రమానికి ముఖ్యమంత్రి హోదాలో ఉండి వచ్చారు. అటువంటి మహనీయుని పట్టుకుని ఆఫ్టర్ ఆల్ నిన్న కాక మొన్న ఒక ఎమ్మెల్యే అయ్యి నువ్వు ఒక అదృష్టం కొంచెం మంత్రి పదవి వచ్చి కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయా? నువ్వు వెంటనే దిగి నీ అహంకారాన్ని వదిలి నువ్వు గౌతు లచ్చన్న గారికి క్షమాపణ చెప్పు ఆ మాటలు మాట్లాడినందుకు. లేకపోతే నిన్ను రాష్ట్రంలో తిరగనిచ్చే ప్రసక్తి లేదు. అప్పలనాయుడు అధికారం వస్తే అణిగిమణిగి ఉండాలి కానీ అహంభావంతో అప్పలరాజు నీవు అహంకారంతో కళ్ళు నెత్తి మీదకి రాకూడదు. నేను మంత్రి మంత్రులుగా ఉండి అహంకారంతో విర్రవీగే వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, అదృష్టం కొద్దీ మీరు అధికారంలోకి వచ్చారు, అదృష్టం కొద్దీ మీరు మంత్రులు అయ్యారు. ఎదిగిన కొద్దిగా ఒదిగి ఉండాలి. మీరు పూర్తి అహంకారంతో కళ్ళు నెత్తి మీదకి వచ్చి పెద్ద చిన్న లేకుండా కూడా అందరినీ కూడా బూతులు తిట్టే సంస్కృతి మానుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న అహంకారపూరితమైన మంత్రులందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను.